పవన్ కళ్యాణ్కు ప్రాణహాని ఉంది, పవన్ కళ్యాణ్ హత్యకు ప్లాన్ చేస్తున్నారని చెప్పి సెంట్రల్ ఇంటెలిజెన్స్ వర్గాలు ఇప్పుడు హెచ్చరించాయి. ఈ ఇందులో భాగంగానే అతనికి కాస్త భద్రత పెంచాలి అనేటువంటిది కూడా ఒక డిమాండ్, ఒక ఆరోపణ వస్తుంది. ఒకవేళ కనుక ఇదే నిజమైతే వైసీపీ ఏమైనా పవన్ కళ్యాణ్ మీద అటాక్ చేసేందుకు ఏమైనా ప్లాన్ చేస్తుందా?
చిచి దానిలో వాళ్ళ ఇంటెలిజెన్స్లో వాళ్ళు చెప్తుంది ఏంటంటే, సమ్ మావోయిస్ట్ ఇష్యూస్ మీద ఏదో ఆ వార్త ఉందని, వాళ్ళకి ఆ వార్త తెలిసిందని, తద్వారా ఇప్పుడు అతనికి ఫోర్స్ పెంచుతున్నామని విన్నాము తప్ప పార్టీల పరమైనటువంటి ఇష్యూస్ కావవి. మరి ఎందుకు ఆ గొడవ వచ్చింది? ఆయనకి ఆయన ఆడే మాటలకి మావోయిస్టు వాళ్ళకి ఏంటి సంబంధం ఏంటి అన్నది ఇంక చూడాలి. మనకి కింద వరకు ఇన్ఫర్మేషన్ రాలా.
మనకు మనకు తెలిసినటువంటి పొలిటికల్ ట్రాక్ ఇక్కడ వరకు మాత్రము
ఈ మనం కేవలం సోషల్ మీడియాలోను ఇలాంటి ప్ర విషయాల్లో వింటుంటే చెబుతున్నారు తప్ప వైసీపీ అటాక్ చేసేస్తుంది అన్నటువంటి దాంతో ఆ ఫోర్స్ పెంచే విధానం కాదు అది. మాకుంది ఆ పరిస్థితి. ఆయన అధికారంలో ఉన్నారు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయనకి ఎందుకండి ప్రాబ్లం వస్తుంది? ఆయనకి జెడ్ ప్లస్ కేటగిరీ ఇది కూడా ఉంది సెక్యూరిటీ. మాకు సెక్యూరిటీలు తీసేసినారు, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర సెక్యూరిటీ తీసేశారు. తీసేసి నానా ఇబ్బందులు, ఒక కారు కూడా ఇవ్వట్లేదు, బుల్లెట్ ప్రూఫ్ కారు. వెళ్తే ఆ కారు ఆగిపోయే టైప్ ఇస్తున్నారు. మాకు ఇబ్బంది పెడుతున్నారు, మాకు రక్షణ లేదు మా నాయకుడికి, మా పార్టీలో ఉండే కార్యకర్తకు రక్షణ లేదు, మాలాంటి ప్రజాప్రతినిధులకు రక్షణ రక్షణ లేదు. మేము చెప్పుకోవాలి రక్షణ లేదు, కానీ ఆయనకి ఎందుకు రక్షణ లేదు? ఈజ్ ఇప్పుడు ఆయన పవర్లో ఉన్నారు.